D24 news కి స్వాగతం. ప్రత్తిపాడు మండలంలో వివిధ గ్రామాలకు చెందిన రహదారులు పూర్తిగా ధ్వంసం కావడంతో నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు దెబ్బతిన్న రోడ్ల పునర్నిర్మాణంపై దృష్టి సారించారు. దెబ్బతిన్న రోడ్ల నిర్మాణాలకు అవసరమైన నిధులను మంజూరు చేయించడంలో ఎమ్మెల్యే సత్యప్రభ విజయవంతం కావడం ఆయా గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు మండలంలో ఉత్తర కంచి, పెద్దపాలెం గ్రామాలకు చెందిన గ్రామస్తులు ప్రత్తిపాడులో ఎమ్మెల్యే ఇంటికి తరలివచ్చి ఎమ్మెల్యే సత్యప్రభను సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే సత్యప్రభ జయహో అంటూ ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ మండలంలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మాణంకు అవసరమైన 4 కోట్ల రూపాయలను ఎమ్మెల్యే మంజూరు చేయించారన్నారు. ఉత్తర కంచి నుండి పెద్దిపాలెం వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి 1 కోటి 50 లక్షల రూపాయలు, పెద్దిపాలెం నుండి గోకవరం వరకు సీసీ రోడ్డుకు మరియు బీటీ రోడ్డు నిర్మాణాలకు 1 కోటి 30 లక్షల రూపాయలు, గోకవరం వేములపాలెం నుండి రౌతుపాలెం వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి 40 లక్షల రూపాయలు, లంపక లోవా R&B నుండి రాయవరం వరకు బీటీ రోడ్డుకు నిర్మాణానికి 80 లక్షల రూపాయలు మంజూరు చేయించారన్నారు. ఎప్పటి నుండో రోడ్డు ధ్వంసం అవడంతో ఆయా గ్రామాల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
తీసాను. కొద్దిగా వెనక్కితే ఓకే, సరిపోతుంది.
అంటే పండగ ఇంకా 10 రోజులు పండగ ముందే
వెంకటరమణ, ఉత్తరకంచి గ్రామ సర్పంచ్ని. మా పెద్దిపాలెం టు ఉత్తరకంచి రోడ్డు సుమారు 25 సంవత్సరాల నుంచి అది మాకు గ్రామ ఈ మహేశ్వర మినరల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మహేశ్వర మినరల్స్ ఈ రోడ్డు గుండానే పోయి పోయి వెళ్ళేవి. దానివల్ల మా రోడ్డు చిందరవందరం అయిపోయింది. ఎంతోమంది ప్రజల నాయకులు వేడుకున్నాం, కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. రోడ్డు వస్తుంది వస్తున్న శంకుస్థాపన వరుపుల సుబ్బారావు గారి టైంలో శంకుస్థాపన చేయించారు, అయినా నెరవేరలేదు. పూర్ణచంద్రప్రసాద్ గారు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, ఆయన కూడా చేస్తున్నారు. 3 సార్లు కాంట్రాక్ట్ పిలిచానన్నారు, అది కూడా అవ్వలేదు. కానీ Telugu Desam government, NDA government వచ్చిన తర్వాత మా ఆశాజ్యోతి మా వరుపుల సత్యప్రభరాజా గారు నాయకత్వంలో మాకు మా సాగర మా ఏరియా పత్తిపాడు మండలంలో ఉన్న మా ఏరియాకి అంటే పెద్దపాలెం టు ఉత్తరకంచి విలేజ్ ఏదైతే ఉందో ఆ పెద్దపాలెం టు ఉత్తరకంచి గ్రామానికి మాకు 1,50,00,000తో సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మా ప్రజలందరూ ఉత్తరకంచి పెద్దిపాలెం ప్రజలు అందరి తరపున కూడా ఆ ప్రత్యేకంగా ఎంత కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎంతోమంది ప్రమాదాలకు గురయ్యారు, యాక్సిడెంట్లు ప్రమాదాలకు గురయ్యారు, చాలామంది గాయాలు అవి, కొంతమంది లారీలు కూడా ఇంట్లోకి రావడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మాకు సుదీర్ఘ కాలం వేస్ట్ చేసిన తర్వాత మా వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వంలో మాకు రోడ్డు రావడం జరిగింది. ఇది మా ప్రజలందరూ కూడా మా గ్రామం తరపున ప్రజలందరూ చాలా హర్షిస్తున్నారు. ఇది ఇలా ఇవి చేసినందుకు మా ఎమ్మెల్యే గారు అయిన వరుపుల సత్యప్రభరాజా గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఎంతో మాకు మేలు చేసిన ఇది ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఆమె అంటే మా ఎమ్మెల్యే గారు అంటే మేము ఉంటాం. ఎందుకంటే ఇంత చక్కని రోడ్డు, చక్కని ఎంతోమంది ఎంతో సుదీర్ఘకాలం వేస్ట్ చేసిన రోడ్డు ఇప్పుడు రావడం మా అందరికీ సంతోషదాయకం. ఎందుకు ఇది ఇలా ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు కృతజ్ఞతలు తెలుపుకున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ రోజు ఏం చేశారు?
నమస్కారం అండి. నా పేరు దేవరాజభవన్. నేను పెద్దపల్లి గ్రామ ఒక ముఖ్యంగా ఇప్పుడు చెప్పదలుచుకున్నది, నేను మాకు సుమారుగా 20 సంవత్సరాల నుంచి ఉత్తరకంచి పెద్దపాలెం రోడ్డు చాలా దుర్భిక్షంగా ఉండి ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఎంతమంది శాసనసభ్యులు ఎవరు వచ్చినా సరే కానీ మా రోడ్డు దాని గురించి పట్టించుకోలేదండి. అలాగే పూర్వ మన ముందు ఎమ్మెల్యే గారు అయిన పర్వత ప్రసాద్ గారు ఆ రోడ్డు వేసిన తర్వాత మా ఊరు వస్తానని చెప్పేసి ఆయన ప్రజలందరికీ కూడా వాగ్దానం పలికారండి. ఆయన రావడం లేదండి, ఆ రోడ్డు అవడం జరగలేదండి. అలాగే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గౌరవ శాసనసభ్యురాలైన మా వరుపుల సత్యప్రభ రాజా గారు భగీరథ ప్రయత్నం చేసి చంద్రబాబు నాయుడు గారితో పోరాటం చేసి ఇవాళ ఉత్తరకంచి పెద్దపాలెం తదుపరి చుట్టుపక్కల గిరిజన గ్రామాలు అందరూ కళ నెరవేర్చి ఇవాళ ఒక ఆమోదయోగ్యమైన కార్యక్రమానికి తలపెట్టినందుకు మా చుట్టుపక్కల పెద్దపాలెం ఉత్తరకంచి కాకుండా గోకవరం, ఏములపాలెం, అలాగే కిత్తూరుపేట, ఇలా పొదురుపాక ఇటువంటి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా 10-15 సుమారుగా 10-15 గ్రామాలు హర్షిస్తున్నారండి. ఈ విషయంలోనే మేడం గారికి ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే అండి ఈ రహదారి బాగోపోవడం వల్ల కొంతమంది యువకులకి సంబంధాలు కూడా రావడం మానేసేయండి. రోడ్డు చూసి సంబంధాలు వెనక్కి పోయేవండి. ఈ రోడ్డు వల్ల, ఈ రోడ్డు ఏర్పడితే కొంతమంది యువకులకి పెళ్ళిళ్ళు కూడా అవుతాయని మేము ఈ రోడ్డు చూసి వెనక్కి పోయి, ఎందుకంటే రోడ్డు చూసి ఎవరు వచ్చారండి. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి ఈ యొక్క కార్యక్రమం తలపెట్టినందుకు మాకు ఎప్పుడో వచ్చిన సంక్రాంతి మాకు ఈ రోజే వచ్చినట్టు మా ప్రజలందరికీ కూడా చాలా సంతోషంగా ఉన్నామండి. అలాగే ఇలాంటి కార్యక్రమాల్లో ఎన్నో చేయాలని, అలాగే రాజా గారు ఆశయాలని నెరవేర్చాలని మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను సుబ్బరెడ్డి సాగర్ చైర్మన్ని. అయితే ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఉత్తర కంచి పెద్దపాలెం రహదారి చాలా చిందరవందరగా ప్రతి ఒక్కరు కూడా వర్షం పడితే చాలు బురదలో చెల్లినట్టు ఉండేది. ప్రతి ఒక్కరు కూడా బళ్ళుతో పడిపోయి ప్రమాదాలు జరిగాయి. అలాంటి రోడ్ని ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా సరే ఎవరు కూడా చేయలేదు. మా ఎమ్మెల్యే, మా ప్రీతం నాయకురాలు వరుపుల సత్యబాబు గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక 5 నెలలు అవ్వకుండానే ఈ రోడ్డు కోసం చంద్రబాబు నాయుడుతో పోరాడి అన్నీ గ్రాంట్ తేవడం జరిగింది. అందువలన ఉత్తర కంచి పెద్దపాలెం చుట్టుపక్కల ప్రజల అందరికీ కూడా ఉత్తర కంచి పెద్దపాలెం రహదారి చాలా ముఖ్యమైనది. ఇది బాగా ట్రాఫిక్తో కూడుకున్నది. ఈ రోడ్డు శాంక్షన్ చేయడం వల్ల చుట్టుపక్కల గ్రామాల అందరి తరఫున కూడా మన సత్యబాబు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి రోడ్డు తెచ్చినందువల్ల ప్రతి ఒక్కరు కూడా పండగ సంక్రాంతికి 15 తారీఖున చేసుకుంటాం. కానీ ఇప్పటి నుంచే మా గ్రామాల ప్రజలందరూ కూడా ఈ రోడ్డు వల్ల, ఎందుకంటే ఈ రోడ్డు చాలా నుంచి ఎలాగ ఉండిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఉత్తరగా వెళ్ళకూడదు బాబు, పెద్దపల్లి వెళ్ళకూడదు కూడా అని చెప్పేసి బయట ప్రాంతాల నుంచి మీ రోడ్డు అలాగ ఉంది అని చెప్పి తిట్టడం కూడా జరిగేదండి. అలాంటి రోడ్డుని సత్యప్రభ గారు ఇలా గ్రాంట్ తెచ్చి ఇలా శాంక్షన్ చేయించడం జరిగిందండి. ప్రత్యేకంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజల తరపున మన వరుపుల సత్యబాబు రాజా గారు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తారు మా ఎమ్మెల్యే గారు. మేము ఎప్పుడు కూడా మా ప్రాణం ఉన్నంత వరకు కూడా మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజు గారే ఉంటాం, అంటే ఉంటాం మేము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మాకు ప్రజలందరికీ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు నడిపించాలని చెప్పేసి మేము మనవి చేసుకుంటున్నాం.